గ్రీన్ లీవ్స్ తినాలంటే చాలా మందికి ఇష్టం ఉండదు, కానీ పాలకూర soup చేస్తానండి నేను. ఇది డైటీషియన్ చెప్పారు మా వారు డైట్ చేసినప్పుడు, అదే యాజ్ టీజ్గా చేసి చూపిస్తాను మీకు, చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు అయితే వీడియో చూసి లైక్ చేయండి. హాయ్ అండి, welcome to Shilpathoughts. ఇదిగోండి, నేనైతే బేబీ స్పినాచ్ తీసుకుంటున్నాను. ఇక్కడ పాలకూర ఇలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆల్రెడీ కడిగే బాక్స్లో పెట్టిస్తారనమాట మనకి. కానీ మనము ఊరుకోం కదా, మళ్ళీ మళ్ళీ కడుక్కుంటాం కదా సో మళ్ళీ కడుక్కొని ఒకసారి నేనైతే దీన్ని చూడండి ఇలా చేత్తో 2 గుప్పిళ్ళు అయితే తీసుకుంటున్నాను. పాలకూర ఎంతైనా తీసుకోవచ్చు, మన ఇష్టం. ఇదైతే నేను 2 మెంబర్స్కి అయితే చేసుకుంటున్నాను పాలకూర soup. పాలకూర తినడం వల్ల చాలా మంచిదండి, హెయిర్కి కూడా చాలా మంచిది, హెయిర్ గ్రోత్కి, ఇంట్లో పిల్లలకు కూడా చాలా మంచిది, చాలా ఇష్టంగా తింటారు. ఇది చాలా ఈజీ కూడా. పాలకూర చాలా మంచిదండి, సో అవాయిడ్ చేయకండి. ఇది పిల్లలకు కూడా చాలా బాగుంటుంది, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇది డైటీషియన్ చెప్పిన రెసిపీ, సో చాలా టేస్టీగా ఉంటుంది. లైక్ చేయండి లాస్ట్ వరకు వీడియో మాత్రం నచ్చితే. ఒక బౌల్లో ఇప్పుడు పాలకూర అంతా కడిగేసాం కదా, అది వేసుకొని ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇది మూత పెట్టుకొని ఇప్పుడు సిమ్ టు మీడియం ఫ్లేమ్లో మనం బాయిల్ చేసుకోవాలి దీన్ని. ఒక 5 మినిట్స్ బాయిల్ చేస్తే సరిపోతుందండి, వేగంగా మెత్తగా అయిపోతుందనమాట. ఈలోపు మనం ఏం చేద్దామంటే కొద్దిగా ఆనియన్ పీసెస్ సన్నగా తరుక్కొని, కొద్దిగా గార్లిక్ కూడా నైస్గా చాప్ చేసుకోండి, కొద్దిగా అల్లం కూడా నైస్గా చాప్ చేసుకోండి. గార్లిక్ లేనిదే soup లేదండి అసలు, గార్లిక్ వేసుకోండి మంచిది కూడా. అల్లం కూడా నైస్గా తరుక్కోండి. ఒకే ఒక పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు కావాలంటే మీకు వద్దకపోతే అవాయిడ్ చేసుకోవచ్చు. నేనైతే వేసుకుంటున్నాను. నేను పచ్చిమిర్చి డైరెక్ట్గా కట్ చేయను కదా, మీకు తెలుసు. ఇదిగోండి పాలకూర అయితే ఉడికిపోయింది, పక్కన పెట్టేయండి చల్లారే వరకు. బాగా చల్లారిపోవాలి, ఎందుకంటే మనం మిక్సీలో వేసినప్పుడు వేడి వేడిది వేస్తే మిక్సీ కూడా పాడవుతుంది, బయటకు తుల్లిపోతుంది. సో చల్లారాక ఇలాగా నేను న్యూట్రీ బుల్లెట్ ఉంది కదా నా దగ్గర మిక్సరు, అందులో అయితే వేసుకుంటున్నాను. వేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి, సాఫ్ట్గా రావాలి. మనకి ఆకులు పంటికి తగిలితే బాగుండదు అనమాట, అందు గురించి సాఫ్ట్గా అయితే గ్రైండ్ చేసుకోండి. మిక్సీలో అయినా పర్వాలేదు, ఆ వాటర్ సరిపోతుంది, పాలకూరలో ఉన్న వాటరు. చూడండి చాలా నైస్గా అయిపోయింది నాకు. ఇప్పుడు ఇలా పక్కన పెట్టేస్తే మొత్తం అంతా ఒక దగ్గరకు వస్తుంది కదా, అందు గురించి పాలకూర పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో 2 స్పూన్స్ గీ అయితే వేసుకుంటున్నాను. గీ లేకపోతే బటర్ అయినా వేసుకోవచ్చు, బటర్ లేకపోతే లాస్ట్ చాయిస్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. తక్కువ కొద్దిగానే వాడుతున్నానండి, డైట్ రెసిపీ కాబట్టి ఆయిల్ నెయ్యి కూడా 2 స్పూన్స్ వేసుకున్నాను, చిన్న చిన్న స్పూను. ఒక హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర అయితే వేసుకోండి, ఇది బాగా వేగాలి. జీలకర్ర కూడా చాలా మంచిది.
ఈ జీలకర్ర కూడా ఇప్పుడు బాగా వేగిపోయింది. ఇప్పుడు అల్లం తరిగాం కదా, అది కూడా వేసుకోవాలి. అది వేసుకున్నాక మనము పచ్చిమిర్చి నేను సిజర్స్తోనే కట్ చేస్తాను, సిజర్స్తో కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చిన్న చిన్నగా తరుక్కోవాలన్నమాట. కొత్తిమీర కూడా ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదు రెడీగా, అందుకనే వేసుకోవట్లేదు. రెండు రెబ్బలు అయితే చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఈ టైంలోని వెల్లుల్లి కూడా నైస్గా కట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకోండి. బాగా వేపుకోండి. ఈ soup అయితే చాలా మంచిదండి. మేము డిన్నర్ టైంలో ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. అప్పుడు మా వారు డైట్ చేసినప్పుడు కూడా డిన్నర్ టైంలోనే చెప్పారనమాట, ఈ soup టమ్మీ కూడా ఫుల్ అయిపోతుంది, మనకి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు గార్లిక్ కూడా వేగిపోయింది కదా, మనము ఆనియన్స్ కట్ చేసుకున్నాం, అవి కూడా వేసుకొని వేగనివ్వండి. ట్రాన్స్పరెంట్గా వేగితే సరిపోతుంది. నైట్ పాలకూర soup తాగాక ఇంకా ఆకలి వేస్తుంది అంటే, ఆకలేదు మ్యాక్సిమం ఆకలి వేస్తుంది అంటే కొంచెం నట్స్ కానీ ఫ్రూట్స్ కానీ తినేసి పడుకోండి, సరిపోతుంది. చాలా బాగుంటుందండి, తప్పకుండా చేయండి. మీరు రుచి చూసి బాగుంది అంటేనే కామెంట్ చేయండి, లైక్ మాత్రం తప్పకుండా చేయండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను, కొద్దిగా వేసుకోండి. ఆల్రెడీ పాలకూరలో ఏంటంటే సాల్ట్ ఉంటుంది, పాలకూర ఎగ్గుల్లో ఇన్బిల్ట్ కొద్దిగా సాల్టీగా ఉంటాయి అన్నమాట. సో తగ్గించి వేసుకోండి సాల్ట్ కూడా. ఇప్పుడు మనము పెప్పర్ కూడా వేసుకోవాలి. మిరియాల పొడి రెడీగా ఉంది నా దగ్గర, మిరియాల పొడి వేసేసుకుంటున్నాను. లేకపోతే మీరు క్రష్ చేసి వేసుకోండి, సరిపోతుంది. నా ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా బాగున్నాయండి. చేపల వేపుడు, మా కమ్యూనిటీ అన్నీ చూపించాను, తప్పకుండా చూడండి. మీరు చూడకపోతే చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి చాలు నాకు. ఇప్పుడు ఆనియన్ వేగిపోయింది కదా, పాలకూర మొత్తం మనము గ్రేవీ ఉంది కదా, అదైతే వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోండి. వెంటనే ఏం చేయాలంటే మనము ఒక పావు లీటరు పాలు వరకు వేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్యాట్ మిల్క్ వాడండి, అదే మంచిది. చూడండి, పాలు కూడా నేను జార్లో వేసుకొని ఒకసారి తిప్పి అయితే వేసుకుంటున్నాను. వేసుకొని స్పూన్తో అయితే కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు బాగా మరగనివ్వండి దీన్ని. మంచి స్మెల్ వస్తుంది, ఈ వెల్లుల్లి వల్ల పెప్పర్ వల్ల మంచి స్మెల్ వస్తుందండి. మనకి పాలకూర soup అనేది చాలా బాగుంటుంది. వేడి వేడిగా అయితే తాగితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు లాస్ట్లో అయితే కొద్దిగా పెప్పర్ వేసుకొని దించేసేయండి. చూడండి, దాదాపు అయిపోయింది నాకు. ఇప్పుడు పెప్పర్ వేసుకోండి లాస్ట్లో అయితే. పెప్పర్ వేయడం వల్ల మాత్రం మంచి అరోమా వస్తుంది సూప్లో. ఎప్పుడైనా సరే పెప్పర్ వేస్తే చాలా బాగుంటుంది. చూడండి, దీన్ని ఒకసారి కలిపేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆపేసుకోండి. ఆపేసుకొని వేడి వేడిగానే సర్వ్ చేయండి. పిల్లలకైతే కొంచెం చల్లారపెట్టి ఇవ్వండి, వాళ్ళు కూడా తాగేస్తారు.
వీక్లీ అప్పుడప్పుడు చేస్తూ ఉండండి దీన్ని. కనీసం 3-4 టైమ్స్ అయితే చేసుకోండి. హెయిర్కి అయితే చాలా మంచిది. హెయిర్ గ్రోత్కి మంచిగా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. చూడండి, అయిపోయింది పాలకూర soup అనేది. నా ప్రీవియస్ వీడియోస్ అయితే చూడండి, చూసి లైక్ చేయండి. చాలా బాగుంటాయి వీడియోస్ అనేవి. అమెరికా వచ్చాక అన్ని వీడియోస్ చేస్తున్నాను నేను. చూడండి, చూసి లైక్ చేయండి. ఈ వీడియో మరి మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.